హాయ్ అండి, welcome back to our channel. అంటే నిన్న మా చేనులో పత్తి గింజలు వేయించినాం. అంటే ఎట్లా వేయించినాం, అంటే ఎన్ని ఇయర్స్ తర్వాత వేయించినామో ఈ వీడియోలో చూడండి. అంటే దాదాపు ఒక టెన్ ఇయర్స్ వరకు ఈ చేనులు పంట పండించలేదు. అంటే ప్రాణహిత అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది, వచ్చి భూములు అన్నీ పోయినాయి కాలువలో. అంటే అది కంప్లీట్ కాలేదు కానీ భూములు మాత్రం అన్నీ పోయినాయి. అంటే మధ్యలో దాన్ని తోడిళ్ళు కదా వాటర్ కోసం, అలా కాలువ పెద్ద కాలువ తీసే వరకు అంటే మా ల్యాండ్లో ఇలా ఒడ్డు అంటే మట్టి అంతా అందులో తీసి ఇట్లా వేస్తే ఇట్లా అయింది. దీన్ని ఒక టెన్ అవర్స్ వరకు ట్రాక్టర్ పెట్టి దొబ్బిచ్చినాం. దొబ్బిస్తే ఇట్లా అయింది. పైన ఒడ్డు పైన కింద కాస్తుంది, ఇంకా వాటర్ అవతల కూడా కాస్తుంది. అంటే ఇట్లా చాలా మందికి అయినాయి. అంటే మాకు కొన్ని డబ్బులు కూడా రాలేదు. ఇంకో టూ ఏకర్స్ పత్తి గింజలు వేస్తాను. ఈ పత్తి గింజలు అంటే వేయించుకోవచ్చు, వేపియరాదంటే అంటే డబ్బులు కాస్తంత ల్యాండ్కి రాలేదు కాబట్టి ఈ land చేసుకుంటున్నాం. ఎవరన్నా వచ్చినా కూడా అడగచ్చు కదా అని వేస్తూనే ఉన్నాం. మబ్బులు మాత్రం వస్తున్నాయి. అంటే అప్పట్లో అప్పుడే వర్షం కొడ్డట్టు అవుతుంది, మళ్ళీ ఎండెళ్తుంది. అంటే ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పత్తి గింజలు వేస్తాను. అంటే ఇంకాస్తంత అంటే ఇట్లా ల్యాండ్స్ పట్టి చేస్తాను. ఆ వీడియో కూడా పెడతా. అంటే ఏమేమి అంటే దేని తర్వాత ఏమి వేయాలో ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూసే వాళ్ళైతే, అంటే పంట పండించే వాళ్ళు ఎవరైనా చూస్తే కాస్తంత కామెంట్ చేయండి, దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అని. అందరు అనుకుంటారు అంటే ప్రాజెక్టులో అయిపోయింది కదా, ఫుల్ డబ్బులు వచ్చి ఉంటాయి అట్లా ఇట్లా అని. కానీ అంటే డబ్బులు మరి అప్పుడు అంటే మా సైడ్ అప్పుడు రేట్ ఎక్కువ లేకుండే, ఇప్పుడు ఎక్కడ ఏం కొందామన్నా ఫుల్ రేట్లు. కానీ అప్పుడు అంతగా ఏం లేకుండే రేట్లు. ఈ పత్తి గింజలు వేసి మందేపించి ఈవినింగ్ ఇంటికి వెళ్ళినాం. అంటే ఇదంతా అటు సైడ్దే. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్, ఒక కామెంటు చేయండి. అంటే మీకు ఈ వీడియో ఏమనిపించినా కూడా, అంటే మీ మీ సైడ్ అంటే ఈ వీడియో చూసే వాళ్ళ సైడ్ కూడా భూములు పోతే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.